ఉన్నాము. ఇక్కడ ఓన్లీ కార్డ్సే, ఓన్లీ కార్డ్స్, డ్రెస్సింగ్ టేబుల్ ఉంటాయి.
ఓకే, ఓన్లీ మంచాలు. Okay
6x6 cot.
Okay,
First మనం లేటెస్ట్ కార్డ్ చూస్తున్నాము. అదంతా ఫోన్ స్టోరేజ్ వస్తుంది. మనం ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు ఇక్కడ తలకాట ఇలా పెట్టుకుని ఫోను మాట్లాడుతున్నారు కాకుండా ఇప్పుడు అందుకే మేము కొత్తగా చేసాము, ఫోన్ ఇక్కడ పెట్టుకుంటాం.
ఎడిటింగ్ చేద్దాం.
ఇప్పుడు లేటెస్ట్ మోడల్ అండి ఇది. అందరూ తలకాడ ఇక్కడ పెట్టుకొని ఫోన్ కొంటున్నాడు ఫోను, అది దృష్టిలో పెట్టుకొని మేము ఫోన్ ఇక్కడ పెట్టుకునేట్టుగా ప్లాన్ చేసాము.
ఓకే,
హెడ్ స్టోరేజ్ అంటారు దీన్ని.
head storage. Okay, phones కానీ.
phone స్టోరేజ్ అంటే ఒక మాటలో చెప్పంటే ఫోన్ స్టోరేజ్.
ఓకే,
ఎందుకంటే ఇప్పుడు ఒక్కొక్కరికి రెండు ఫోన్లు ఉంటున్నాయి ప్రతి ఒక్కరికి, అది దృష్టిలో పెట్టుకొని చేసామండి. మన రిమోట్లు కానీ, ఏసీ రిమోట్ కానీ, ఫోన్ కానీ.
సైజ్ ఎంత సార్ ఇది? 6 x 6.
6x6 చాలా.
Okay, ఎంత పడుతుంది సార్ ఇది అమౌంట్?
మీ కస్టమర్, మీ యూట్యూబ్ సబ్స్క్రైబర్ ఎవరు వచ్చినా మేము ఈ మంచాన్ని 25,000కి ఇస్తాం. కొరుకు విత్ మ్యాట్రస్, పిల్లోస్, రెండు పిల్లోస్ కలిపి విత్ బెడ్షీట్ కూడా ఇస్తాం మేము.
25,000. రెండు పిల్లర్స్తో కలిపి బెడ్షీట్ కూడా.
విత్ బెడ్షీట్, zip cover కూడా ఇస్తాం మీరు వస్తే.
ఓకే, మా subscribers only. Okay sir, okay.
okay Right. Next ఇది 6x4 అండి.
6x4.
6x4 cot, mattress, రెండు pillows with dressing table, dressing టేబుల్తో సహా 16,000 మాత్రమే.
16,000 only.
Only 16,000.
6 x 4 cot,
Cot, కాటుకి 5 years guarantee sir, guarantee.
5 years guarantee. మరి అది చూడండి మరి.
Mattress 1 year, 2 pillows with dressing table, only 16,000 మాత్రమే.
2 pillows with dressing table. డ్రెస్సింగ్ టేబుల్ చూడండి ఫ్రెండ్స్,
డ్రెస్సింగ్ టేబుల్ స్టూల్ కూడా ఉంటుందండి.
స్టూల్ కూడా ఉంది. కాంబో
కాంబో ఇది మంచి కాంబో సార్. ఎవరికైనా శారీ ఇవ్వాలన్నా చేయాలన్నా సూపర్గా ఉంటుంది.
ఇంట్లో ఆడపిల్లల సార్ పంపించాలంటే ఇది కాంబో సూపర్ ఆఫర్లో వచ్చింది.
ఢిల్లీ కాట్ అండి ఇది. అమెరికన్ వాల్నట్ పాలిష్ అంటారు దీన్ని.
ఓకే,
పాలిష్ ఫినిషింగ్ చాలా బాగుంటుంది, చాలా హెవీగా ఉంటుంది.
మంచి హెవీగా ఉంది సార్, చాలా హెవీగా ఉంది
ఇట్లా రా, విత్ స్టోరేజ్ వస్తుంది. వన్ సైడ్ డ్రా వస్తుంది, వన్ సైడ్ డ్రా వస్తుంది, వన్ సైడ్ స్టోరేజ్ వస్తుంది.
కింద. ఓకే, స్టోరేజ్ కూడా ఉంది. అంటే బట్టలు అన్నీ ఏదైనా కానీ దీనిలో పెట్టుకోవడం వచ్చి మనకు ఫ్రీగా ఉంది.
ఏదైనా పెట్టుకోవచ్చు దీంట్లో, రోజు వాడుకునేట్టుగా ఈ సరుకులో పెట్టుకోవచ్చు అండి.
ఇంట్లో ఆడవాళ్ళకి బీరువాలు సరిపోవట్లేదు, ఈ సరుకులు ఉపయోగపడతాయి బాగా.
నెక్స్ట్ మోడల్ ఇదే మోడల్లో ప్లెయిన్ వస్తుంది ఇది.
ఓకే,
ఇప్పుడు ఆ మంచం చూస్తే షేప్ ఉంది కదా, దీంట్లోనే ఇది ప్లెయిన్.
ఓకే,
హెడ్ బోర్డ్ ఎలా ఉందో ఫుట్ బోర్డ్ కూడా అదే మోడల్ వస్తుందండి యాజ్ ఈజ్గా.
యాజ్ దిస్గా. ఓకే,
దీంట్లో ఉన్న విశేషం ఏంటంటే కుమార్ గారు, మొత్తం టేక్ వుడ్ వస్తుంది ఇదంతా.
మొత్తం.
మొత్తం ఎండిఎఫ్ అంటే ఎక్కడా వాడదు ఇది.
ఓకే
మొత్తం రేపర్ మొత్తం టేక్ వుడ్ వస్తుంది. చాలా గ్రాండ్ మోడల్ ఇది. ఒకసారి కస్టమర్ చూస్తే మాత్రం వదలరు.
ఓకే, ఎంత పడుతుంది సార్ ఇది మనకి?
ఇది ఓన్లీ 29,000, 6x6 without mattress,
ఓకే, చూడండి ఫ్రెండ్స్, 29,000 కేవలం
కేవలం వితౌట్ మ్యాట్రస్ అండి.
వితౌట్.
మ్యాట్రస్ నెక్స్ట్ ఇది ఎండిఎఫ్ కాట్ అండి. ఎండిఎఫ్లో కూడా మనం పాలిష్ ఫినిషింగ్ కానీ ఎక్కడ ఎక్కడ తగ్గదండి.
ఓకే.
మోడల్లో కూడా మార్కెట్లో లేని మోడల్స్ మన దగ్గర ఉన్నాయి. ఈ మోడల్ ఓన్లీ విత్ మ్యాట్రస్తో 20,000కి ఇచ్చేస్తాం.
29,000.
20,000 With mattress.
20,000. Okay.
6x6.
6x6.
ఈ మోడల్ చెప్పుకోవాలంటే చాలా చాలా ఉంది కుమార్ గారు, మేమైతే కొద్దిగా చెప్పేస్తాము.
చెప్పండి.
ఇది మొత్తం టేక్ వుడ్ వస్తుందమ్మా, కంప్లీట్ టేక్ వుడ్. ఈ ర్యాపర్ మొత్తం A to Z చాలా గ్రాండ్గా ఉంటుంది మోడల్ అయితే. కస్టమర్ ఒకసారి చూస్తే వదలండి, ఇట్లా రండి. With storage, one side drawer, one side storage వస్తుంది ఇది.
Okay. ఓకే.
ఫుట్ బోర్డ్ కూడా గ్రాండ్గా ఉంటుంది. ఇది కూడా మొత్తం టేక్ వుడ్ వస్తుంది.
చాలా క్లాస్గా ఉంది సార్ ఇది.
చాలా క్లాస్ మోడల్.
చాలా క్లాస్ మోడల్, చాలా సింపుల్గా.
తర్వాత మన దగ్గర ఉన్న స్టోరేజ్ ఏది ఉన్నా సరే దీంట్లో పెట్టుకోవచ్చండి. ఇలా ఆల్రెడీ మేము వాడేస్తున్నామండి స్టోరేజ్గా.
ఓకే. పిల్లోస్ కానీ.
మీరు కొనుక్కున్నాక మీ కస్టమర్స్ కూడా వాడుకోవచ్చు.
ఓకే. ఎంత సార్ ఇది?
32,000 only cot without mattress.
32,000 without mat.
ఇప్పుడు మనం 6x4లో ఫుల్ టేక్ వుడ్ కాట్లు చూస్తున్నామండి.
ఓకే.
ఈ మంచం ఉంది కుమార్ గారు, ఈ మంచం ఎంత ఉంటుంది అనుకుంటున్నారు? టేక్ మంచం ఫుల్ టేక్ వుడ్.
నేనైతే 6x4 అంటే నాకు తెలిసి 20-22 వేలు.
మీ కస్టమర్ వస్తే ఓన్లీ మేము 16,000కి ఇస్తాం.
16,000.
16,000 టేక్ వుడ్, ఎక్కడ ప్లేవుడ్ ఉండదండి, కంప్లీట్ టేక్ వుడ్ వస్తుంది.
వావ్. ఓకే
వితౌట్ మ్యాట్రస్ 16,000 మాత్రమే.
ఓకే
ఓన్లీ బెడ్షీట్ ఒకటే ప్లేవుడ్ వస్తుందండి, మిగతాది మొత్తం టేక్ వుడ్ వస్తుంది.
ఓకే
వద్దు వద్దు, plywood వేస్తామన్నా.
okay ఓకే.
దీంట్లో 6x4లో హెవీ కాట్ అండి. ఇది చాలా హెవీ, చాలా హెవీ అంటే చాలా హెవీగా ఉంటుంది మోడల్. ఇది ఓన్లీ 26,000 అండి. Full teak wood, full teak wood,
20. Okay. Full మొత్తం టేక్ అవుతుంది బా.
మొత్తం టేక్ వుడ్. ఈ మంచాలు అయితే మన దగ్గర చాలా ఆఫర్లో ఉన్నాయండి. చాలా క్వాలిటీ కానీ ఎక్కడ ప్రతి మంచానికి 5 సంవత్సరాల గ్యారంటీ ఉంది. 6x4 అండి. 6x4లో మోడల్స్ ఉన్నాయండి, చాలా మోడల్స్ ఉన్నాయి. ప్రతి మోడల్ ప్రతి గ్రాండ్గా ఉంటుంది.
ఇది మోడల్.
ఏ మోడల్ వచ్చేసి అటెల్ల బాగుంది.
మోడల్స్ తీసుకుంటారు.
ప్రతి మోడల్, ఈ మోడల్ ఏ మంచమైనా 12,000 మాత్రమే ఓన్లీ 12,000. కుమార్ గారు ఏమనుకుంటున్నారు? ఓన్లీ మంచం అనుకుంటున్నారు, పరుపు కూడా ఇస్తాం అనుకుంటున్నారా?
నేను మంచం అవుతా అనుకుంటున్నాను.
కాదండి, పరుపు కూడా ఇస్తాం మేము.
పరుపు 2 పిల్లర్స్ 12,000.
మంచం 2 పిల్లోస్తో సహా 12,000 ఓన్లీ. మళ్ళీ మీకు ఇక్కడ ఇంకో విషయం ఉంది, 5 సంవత్సరాల గ్యారంటీ ఉంది మంచానికి,
5 years warranty. Okay.
Okay. ఇలాంటి ఆఫర్లు మీ ఛానల్లో చూసిన వాళ్ళందరూ చాలా ఆశ్చర్యపోయి త్వరగా వచ్చి కొనుక్కెళ్తే అతి తక్కువ స్టాక్ ఉంది, స్టాక్ మొత్తం అయిపోయింది, త్వరపడండి.
ఆశ్చర్యపోయి రావాలని కొనుక్కో. ఓకే. ఖచ్చితంగా వస్తారు సార్, ఖచ్చితంగా.
రైట్.
ఆఫర్లు ఉన్నాయి. మా సబ్స్క్రైబర్స్ ఎప్పటి నుంచి ఆఫర్లు ఉన్నాయి ఏమన్నా ఉంటే చెప్పండి చెప్పండి అని అడుగుతున్నారు.
నెక్స్ట్ ఇప్పుడు ఈ మంచం చూస్తున్నామండి మనం. ఇది ఫుల్ టేక్ వుడ్ కుమార్ గారు.
ఓకే
విడిగా టేక్ వుడ్ మంచం అంటే మినిమం 50,000 ఉంటుంది ఎక్కడైనా.
ఓకే.
మేము ఈ టేక్ వుడ్ మంచం ఓన్లీ 30,000కి ఇస్తున్నాం.
Wow,
Only 30,000, 6x5.
6x5 30,000కి.
Only 30,000. చూడండి, వీటిలో మోడల్స్ ఉన్నాయండి.
Wow, super sir, super sir.
Flower ఉంది. ఈ పాలిష్ కూడా యూపీ పాలిష్ అంటారండి. బార్డర్ కొడతాము. ఇలా కావాలంటే ఇలా చేస్తాము, లేదనుకోండి ఇలా అయినా ఇస్తాము. వీటిలో మోడల్స్ ఉన్నాయి. ఎక్కడ కూడా ప్లేవుడ్ తగలదండి దీనికి.
ఓకే
మార్కెట్లో అందరూ టేక్ వుడ్ అని చెప్తారండి. టేక్ వుడ్ అంటే వెనకమాల ప్లేవుడ్ వేసి ఎదర టేకేస్తారు. మా దగ్గర అలా ఉండదండి, వెనకమాల కూడా టేకే ఉంటుంది.
okay ఓకే,
మొత్తం ప్యూర్ టేక్ వుడ్.
మొత్తం టేక్వుడ్.
ఓన్లీ 30,000 మాత్రమే. నెక్స్ట్ ఈ 6x5 అండి.
ఓకే,
కుమార్ గారు, 6x5 with mattress మీరు ఎంత అనుకుంటున్నారు?
విత్ మ్యాటర్స్ అంటే నేను ఇంచుమించు 20,000 లోపు, అంటే 18,000 అలా ఉంటుంది అనుకున్నాను.
ఇది చాలా తక్కువ రేట్లో వస్తాయండి మంచాలు.
ఓకే
చూడండి, మోడల్స్ ఉంటాయి 6x5, 6x6లు.
Okay,
ఇది కూడా ఫోన్ స్టోరేజ్ కుమార్ గారు.
ఇది కూడా సేమ్.
కుమార్ గారు, ఇది ఓన్లీ మనం మ్యాట్రస్ తోటి 6x5 మంచం 20,000 మాత్రమే, with mattress, 2 pillows.
Okay okay,
6x6 అండి. ఇది మల్టీ కలర్ మంచం. ఇది మల్టీ Colour అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు మన వాల్కి ఏం కలర్ ఉందా, మంచానికి ఏం వద్దామని చూస్తారు.
multi colour. ఇదిగోండి కాంబినేషన్ కాంబినేషన్ చూస్తున్నారు.
కాంబినేషన్. ఆ కాంబినేషన్స్ మనం గ్రీన్ ఉంటే వేసుకోవచ్చు, రెడ్ ఉన్నా వేసుకోవచ్చు, వైట్ ఉన్నా వేసుకోవచ్చు.
ఓకే, మంచాన్ని సరిపడా కాటుకి సంబంధించి కాంబినేషన్ సెట్ అయ్యిద్ది.
అలా మల్టీ కలర్ మంచం అంటాం దీన్ని. చాలా బాగుంటుంది. మన ఇంటికి ఏ కలర్ ఉన్నా ఇది మ్యాచ్ అవుతుంది.
ఓకే, కొంతమంది అదే ఈక్వల్ చూసుకుంటారు.
వాళ్ళకి ఏమవుతుందంటే ఆపోజిట్ కలర్స్ వేస్తున్నారు.
ఓకే
అందుకే మల్టీ కలర్ అంటే దేనికైనా మనం ఎవరికైనా సెట్ అవుతుంది మంచం.
ఓకే, ఎంత పడుతుంది సార్ ఇది?
రైట్ సార్. ఇది ఓన్లీ కాట్ 6x6 మీకోసం 16,000 మాత్రమే, without mattress.
Okay
With mattress అయితే 22, 2 pillows, mattress, cot 22,000 మాత్రమే.
okay, ఒక mattress cot 22,000. Okay sir.
ఇప్పుడు మనం బాక్స్ కాట్ చూస్తున్నామండి.
Okay
box కాట్లు అంటే అందరూ చాలా ఉండిద్ది అనుకుంటున్నారు, కానీ మనం తక్కువ బడ్జెట్లో గ్రాండ్గా, తక్కువ బడ్జెట్లో గ్రాండ్గా అసలు ఈ స్టోరేజ్ కానీ, హెడ్ స్టోరేజ్ అంటారమ్మా ఇది కుమార్ గారు.
చూడండి, అసలు అంత క్లాస్గా ఉంది సార్, చాలా క్లాస్గా ఉంది సార్. అసలు స్టోరేజ్ కానీ
ఇది హెడ్ స్టోరేజీ. మళ్ళీ ఇక్కడ హెడ్ గారు ఫోన్ పెట్టుకోవచ్చు.
ఫోన్ స్టోరేజ్ ఉంది.
తర్వాత ఫుట్ స్టోరేజీ, సైడ్ బాక్సులు వస్తాయి.
ఓ,
అలాగే మళ్ళీ మనం వాడని వస్తువులు ఎప్పుడో ఊర్లకి వెళ్ళే ఇవన్నీ ఆల్రెడీ మేము వాడేస్తున్నామండి స్టోరేజ్గా, మీరు కూడా వాడుకోవచ్చు. కుమార్ గారు, ఈ మంచం ఓన్లీ 30,000 అండి విత్ మ్యాట్రస్తో. ఓన్లీ 30,000.
నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు సార్.
రండి సార్, 30,000 ఓన్లీ విత్ మ్యాట్రస్తో sir.
50,000 తక్కువ ఉండదు అనుకున్నా సార్ నేనైతే. చూడండి అంత క్లాస్గా ఉంది, చాలా చాలా కంఫర్టబుల్గా అన్నీ సంబంధించినవి ఉన్నాయి.
Next full teak wood అండి ఇది. కుమార్ గారు, ఇది ఫుల్ టేక్ వుడ్ వస్తుంది, ఎక్కడ కూడా ఇది అవ్వదు.
ఓకే ఓకే
చూడండి క్వాలిటీ చూడండి కర్రగానే. ఓన్లీ 32,000. మీరు ఎక్కడైనా చూసి రండి మంచం only 32,000, only cot 6x6 king size.
okay,
కుమార్ గారు, ఇది ఏమనుకుంటున్నారు? మంచం టేక్ వుడ్ అనుకుంటున్నారా, రోజు వుడ్ ఎండిఎఫ్ కాట్ అనుకుంటున్నారా?
నేనైతే టేక్ వుడ్ అనుకుంటున్నా సార్ నేను.
ఇది ఈ పాలిష్ రావాలంటే టేక్ వుడ్లో చాలా కష్టం అండి.
ఓకే.
ఫుల్ టేక్ వుడ్లో మల్టీ కలర్ పాలిష్ ఎక్కువ ఇది ఎండిఎఫ్లో చేస్తారండి. ఇవన్నీ ఎండిఎఫ్లో చేస్తారు.
ఎండిఎఫ్. ఓకే ఓకే
ఎండిఎఫ్ అయితే అలివేది. మనం టేక్ వుడ్లో ఈ రకంగా పాలిష్ చేయడం చాలా అరుదండి.
ఓకే.
ఇదంతా ఫుల్ టేక్ వుడ్, ఎక్కడ కూడా ప్లేవుడ్ ఉండదు. ఈ ప్లేవుడ్ టేక్లో ఇంత నెమల చెక్కి పాలిష్ చేయటం ఎక్కడ కూడా ఉండదండి. చూడండి, మోడల్ గ్రాండ్గా ఉంటుంది.
చాలా బాగుంది సార్ అసలు.
ప్రతి మోడల్ ఒకదానికి ఒకటానికి సంబంధం ఉండదండి.
క్లాసిక్గా ఉంది సార్, చాలా బాగుంది. ఎండిఎఫ్ ఎంత పడుతుంది సార్ ఇది?
ఓన్లీ కాట్ 38,000 అండి.
38. ఆఫ్ చేసి సార్ ఉంది సార్ ఇది.
Only 38,000 sir.
MDF some full teak bed, దీని పేరు multi colour,
Full teak wood, multi colour polish, multi colour polish, only 38,000.
38,000. ఇది సార్?
ఇది కూడా ఫుల్ టేక్ వుడ్ అండి.
Okay,
32,000 full teak wood
చాలా బాగుంది design.
without mattress. Teak మంచానికల్లా కుమార్ గారు మ్యాట్రస్ ఎందుకు చెప్పట్లేదండి, ఈ బడ్జెట్ పెట్టేవాళ్ళు కొద్దిగా గ్రాండ్గా అనుకుంటారు. ఒక నీల్ కమ్మలు, ఒక డూరోఫ్లెక్స్ ఇలాంటి పరుపులు కనుక్కుంటారు కాబట్టి మనం ఆ రేటు మనం దీన్ని మెన్షన్ చేయట్లేదు.
ఓ అదే దానికి తగ్గట్టు branded. Okay
అందుకని ఓన్లీ కార్డుకి చెప్తున్నాము. మీరు వస్తే ప్రతి మ్యాట్రస్లో మీకు డిస్కౌంట్ ఉంటుందండి.
ఓకే
20 నుంచి 25% డిస్కౌంట్ ఇస్తాము.
okay sir.
త్వరపడండి సార్. ఇది అమెరికన్ వాల్నట్ పాలిష్లో ప్లెయిన్ కాట్ classical look వస్తుందండి.
Okay, సూపర్గా ఉంది సార్.
కుమార్ గారు, మనం మహారాణి దివాన్లు అనుకుంటాం కానీ మంచాలు ఎవరు చెప్పరు. ఇది మహారాజా మంచం, మహారాజా
మహారాజా, బా నిజంగానే దీని మీద పడుకున్న వాళ్ళు మహారాజా మహారాణిలా చాలా గ్రాండ్గా ఉంది సార్ అసలు ఇది.
చాలా చాలా గ్రాండ్గా ఉంటుంది సార్ మోడల్ అది.
అసలు
మళ్ళీ తలకాడ ఏ మోడల్ ఉందో కాళ్ళకాడ కూడా ఆ మోడల్ ఇవ్వడం మామూలు విషయం కాదండి.
క్వశ్చన్ టైప్ మొత్తం డిజైన్ మోడల్స్.
క్వశ్చన్ కాట్ అండి. తలకాడ ఏ మోడల్ ఉందో ఫూట్ కాడ కూడా అదే మోడల్ ఇచ్చాం మేము.
సార్ ఇదేంటి సార్ మరి దీని మీద?
సార్ ఇది మ్యాట్రస్ అండి. దీని మీద వేసిన mattress rebonded super soft, 10 years warranty ఉంటుంది పరుపుకి.
Okay, 10 years warranty.
10 years warranty ఉంటుంది.
Okay sir.
చాలా హెవీగా ఉంటుంది. సాఫ్ట్ కావాలన్నప్పుడు ఇటు పనుకోవచ్చు అండి, కొంచెం హార్డ్ కావాలన్నప్పుడు ఇలా పనుకోవచ్చు అండి. రెండు పక్కల ఒకటే ఫిల్టింగ్ ఉంటుంది పరుపులో.
Okay okay, 2 in 1.
2 in 1.
Okay sir, ఎంత పడుతుంది సార్ ఇది?
మంచం 45,000 పడుతుందండి.
45.
45,000.
Okay sir.
Dressing table అండి. డ్రెస్సింగ్ టేబుల్ మోడల్స్ ఉంటాయి, కలెక్షన్ ఉండిద్ది, మీకు నచ్చిన సైజులు ఉంటాయి.
స్టార్టింగ్ ఎంత ప్రైస్ సార్ ఇది డ్రెస్సింగ్ టేబుల్స్ వచ్చేసరికి?
కుమార్ గారు స్టార్టింగ్ వచ్చేసి 4,000 అండి ఓన్లీ.
4,000.
4,000 dressing table.
Okay, మన మోడల్ని బట్టి కాస్ట్ మారుతూ ఉంటుంది.
హెవీ బట్టి సైజుని బట్టి పెరుగుతుంది సార్.
ఓకే, సైజుని బట్టి. Okay sir.
పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు, ఒక 500-1000 రూపాయలుగా డిఫరెన్స్ ఉంటుంది.
Okay sir.
రండి సార్, మనం ఇప్పుడు థర్డ్ ఫ్లోర్కి వెళ్దామండి.
ఓకే
ఇప్పుడు మనం అన్ని ఆఫీస్ ఫర్నిచరే చూద్దామండి.
ఓకే.
రండి సార్.